ఎస్సీ వర్గీకరణ వల్ల జీవో తొంభై తొమ్మిదిని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఆ చట్టాన్ని వెంటనే సవరణ చేయాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఓటమి కోసం కృషి చేస్తున్నటువంటి నా మాల సంఘాల జేసీ సభ్యులందరూ కూడా పేరు పేరున ఉద్యమ జయభీం తెలియజేస్తూ, ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తున్నటువంటి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నై అని చెప్పుకుంటా ఉన్నాడో, నిజంగా ఒక చదువురాని దద్దమ్మ, అవగాహన లేని దద్దమ్మ, అటువంటి నాయకుడు ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తాం, నవీన్ యాదవ్ మంచోడు, రేవంత్ రెడ్డి మంచోడు అని చెప్పుకొని అమ్ముడు పోయినటువంటి చెన్నైని ఈ తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల చేసి బహిష్కరిస్తూ ఉన్నది. తెలంగాణలో ఉన్నటువంటి మాలలందరూ కూడా అతన్ని తరిమి కొట్టాలని కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఇంత నష్టం జరుగుతున్నా మన పిల్లలకు ఉద్యోగాలు లేకుండా, మన పిల్లలకు చదువు లేకుండా చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని బొందబెట్టాల్సిన సమయంలో ఈరోజు అమ్ముడు పోయినటువంటి చెన్నై మీద మేము వ్యతిరేకత చూపిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇదందరూ కూడా గమనించాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.